కృష్ణా జిల్లా మోపిదేవి మండల TDP కో-ఆప్షన్ సభ్యుడిపై వైసీపీ నేతలు హత్యాయత్నం చేశారు. ఇంటికి వెళుతున్న చంద్ర రంగారావును దాచికాచి గొడ్డళ్లతో వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. అవనిగడ్డ నుంచి K.కొత్తపాలెం వెళుతుండగా బండికోళ్ల లంక వద్ద దాడికి తెగబడ్డారు. తీవ్ర రక్తస్రావమై పడి ఉన్న రంగారావును స్థానికులు, బంధువులు హుటాహుటిన అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు మోపిదేవి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పంచాయతీ ఎన్నికలప్పుడు సపోర్ట్ చేయకోకుండా నేను ఎంపీటీసీగా పోటీ చేశాను. ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు అవకడ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసి నన్ను ఓడిస్తాకి ప్రయత్నం చేశారు, ఓడిపోయాం. తర్వాత నా పని నేను చేసుకుంటున్నా, వాళ్ళ పని చేసుకుంటున్నాం. ఎన్నికల్లో మా నిత్యం వాళ్ళకే మనకే ఎన్నికలు గొడవ. రాజకీయంగా అతను వైసీపీకి సపోర్ట్ చేశాడు. బుద్ధప్రసాద్ గారి దగ్గరే ఉండేవాడు లోగడ. కానీ పార్టీ మారేసి అధికారం ఉందని మనం దాన్ని నిత్యం ఏదో ఒక గొడవ. నేనైతే ఎవరిలో ఏమన్నా, వాళ్ళు నన్ను కూడా ఎప్పుడు ఏమన్నా ఇవాళ మాలుగా దారి కాసి అది హతమార్చాలనే దాని మీదే ప్రయత్నం.
మా ఆఫీస్ కాడ నుంచి చందన్ రంగారావు గారు మోపిదేవి మండల కోఆప్షన్ సభ్యుడు. ఆయన అప్పటి వరకు కూడా ఆఫీస్ కాడే ఉన్నాడు. అన్నీ కూడా మాట్లాడుకున్నాము, టీ కూడా తాగాము. ఇక నాకు ఆకలేస్తుందంటే భోజనం టైం అయింది కదా అని చెప్పానని అతను ఈ ఇంటికి బయలుదేరటం జరిగింది. బండికోళ్ళంక దాటంగానే అతన్ని ఒక రాంప్రసాద్ వాళ్ళ అబ్బాయి మత్తి రాంప్రసాద్ వాళ్ళ అబ్బాయి కూడా బండి అడ్డగించి అతన్ని కొట్టి గొడ్డలతో కూడా నరికి ఇవాళ హత్యా ప్రయత్నం కూడా చేశారు. ఇవాళ.
ఆయన మీద కావాలని చెప్పి వైసీపీ నాయకులు మత్తి రాంప్రసాద్, మత్తి శ్రీనివాస్ అనే ఇద్దరు వ్యక్తులు గొడ్డలతో దాడి చేశారు. ఆ విషయం నాకు వేరే ఫోన్ చేసి సమాచారంగా నేను వెళ్ళేదానికే గాయాలతో రక్తంతో పడిపోయి ఉన్నాడు కట్ట మీద. వెంబడే నేను హాస్పిటల్కి ఎస్ఐఆర్ ఫోన్ చేసి హాస్పిటల్ తీసుకొచ్చాం. కావాలని చెప్పి రాజకీయ కక్షాదింపుగా ఈ దాడి జరిగింది.